నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేను ఉషా. హ్యాపీనా అందరూ? మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Prathi roju vlogs. ఇవాళ నేను పని నుంచి వచ్చేసరికి కాస్త లేట్ అయిందండి. సరుకు అవ్వలేదు అక్కడ వాళ్ళకి, అందుకని అయ్యేంత వరకు ఉండి వచ్చేసరికి ఈ టైం అయింది. మళ్ళీ రాగానే నా హోటల్ కోసం, నా చిన్న బండి కోసం నేను తయారు చేసుకోవాలి కదా అన్నీ, అందుకని మొత్తం ప్రిపేర్ చేసేసరికి ఈ టైం అయింది. ఇప్పుడైతే పొయ్యి ముట్టించేసాను. అన్నట్టు బయటే వంట పెట్టాను, మీరు చూసారండి. ఎందుకంటే మన వంటగదిలో చిన్న గ్యాస్ స్టవ్వే ఉంది, ఇంట్లో ఉండేదే. అందులో అన్నం కూర వండితే ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం టమాటాలు అవి ఉడకపెట్టాలి కాబట్టి కాస్త పెద్ద పొయ్యి పెట్టాలి. ఆల్రెడీ నేను ఒక వారం నుంచి పెద్ద పొయ్యి మీదే వంటగదిలోనే చేస్తున్నాను. వంటగది మొత్తం ఖరాబ్ అయ్యి నూనెంతా టమాటాలు చింది గోడ మీదకి వస్తూ ఉందండి. బాగా జిడ్డుగా అనిపిస్తుంది. వంటగది ఎంతో కష్టపడి అతికించుకుని నేను బాగా చూసుకుంటాను. అందుకని నా మనసుకు అసలు నచ్చలేదండి. ఎందుకులే బయట పెట్టేద్దాము, ఈ నీళ్లు ఈ ఖరాబంతా వంటగది దాకా తీసుకురావడం ఎందుకని చెప్పి బయట వంట అయితే పెట్టేశాను. వంట అంటే మొత్తం కాదులేండి, కొంచెం టమాటాలు అవి ఉడకబెట్టేంతవరకే ఈజీగా ఉంటుంది కదా. అప్పటికప్పుడు కడిగి కాస్త నీళ్ళైనా తడంత అయినా వెంటనే చీపురు పెట్టి చిమ్మేస్తే శుభ్రంగా త్వరగా ఆరిపోతుంది బయట కాబట్టి. అదే ఇంట్లో ఇవన్నీ చేసామనుకోండి, వంటగది అయితే మరీ ఇరుగ్గా ఉంటుంది, ఇక్కడ చేస్తే ఇంకా దారుణంగా ఉంటుంది తడంతా ఆరేసరికి. అసలే నాకు నీళ్ళంటే చీదర చీదరండి, అసలు చిరాకు పుట్టిద్ది. ఈ చలికాలంలో నీళ్ళని అంటుకోవాలంటే ఇంకా దారుణం అనమాట. అందుకని అసలు ఇష్టం లేదు. అందుకనే వంట సెక్షన్ అనేది బయట పెట్టేశాను. ఇప్పుడు ఈ టమాటాలు ఇదంతా ఉడకబెడితే మాత్రం మొత్తం ఇంకా రోజు బయటేనండి. వర్షం రానంత వరకు బాగానే ఉంటుంది, వర్షం వస్తేనే కొంచెం చూడాలి మరి. అప్పటి వరకు చూద్దాము, బయటే పెట్టేద్దామండి. ఇప్పుడైతే నేను ఇంకో ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. సంక్రాంతికి మా ఊరు వెళ్తున్నానండి పిల్లల్ని తీసుకొని. అమ్మ లేదు, అయినా సరే సంవత్సరం సంవత్సరం మిస్ కానండి. నేను స వెళ్ళేదే సంవత్సరానికి ఒక్కసారి, అది సంక్రాంతికి వెళ్తాను. మా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం నేను వెళ్తూనే ఉంటానండి. పుట్టింట్లో వెళ్తేనే సంక్రాంతికి నాకు ఒక అదొక హ్యాపీ అనమాట. కొంతమంది అయితే పెళ్ళైన ఒకటి రెండు సంవత్సరాలు వచ్చేసి తర్వాత మా ఇంట్లోనే చేసుకుంటాం సంక్రాంతి అని కొంతమంది అనుకుంటారు. అదేంటో కానీ నాకు మాత్రం సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే మనసుకి ప్రశాంతత ఉండదండి. నేను నాకు తెలిసి ఒక్క సంవత్సరం ఏమో వెళ్ళలేదు అనుకుంటా, అది కూడా ఏదో పూజ ఉండి వెళ్ళకూడదు అన్నారు కాబట్టి వెళ్ళలేదు. కానీ ప్రతి సంవత్సరం నేను మిస్ కాకుండా వెళ్తూనే ఉంటానండి. ఈ సంవత్సరం ఇంకొక కార్యక్రమం కూడా ఉంది. మా అమ్మ చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది.
సంవత్సరం సంవత్సరం మా అత్తయ్య గారికి మా అమ్మగారికి రెండు చీరలు కొని నేను ఇద్దరికీ పెట్టుకుంటాను ఇక్కడ భోగి రోజున. ఆ కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని నేను మా ఇంటికైతే వెళ్తానండి పండక్కి. ఈ సంవత్సరం కూడా అలానే చేస్తాను. ఇప్పుడైతే మా అమ్మమ్మ ఉన్నారు, ఆవిడ మా అమ్మకి పెట్టుకుంటుందంట. అంటే మా అమ్మమ్మ అంటే అమ్మ వాళ్ళ అమ్మ అనమాట, వాళ్ళది కాటూరు. అక్కడ అక్కడికైతే రమ్మంది అమ్మమ్మ ఫోన్ చేసి. ఈసారి కనుమ రోజున నేను వచ్చిన తర్వాత పెడతాను రామ్మ అని చెప్పి అమ్మమ్మ అని చెప్పింది ఫోన్ చేసి. అందుకని అక్కడికి వెళ్దాం అనుకుంటున్నానండి. కనుమ రోజు అక్కడికి వెళ్ళాలి. ఈసారి మాత్రం మనం ఇంటికి తిరిగి రావడానికి ఒక రెండు రోజులు ఎక్స్ట్రా అవ్వచ్చు. అటు ఇటు తిరిగి కొంచెం జర్నీలో కొంచెం రెస్ట్ కూడా తీసుకోవాలండి. ఈ మధ్య కాస్త రెస్ట్ కూడా పనిచేయడం మూలంగా బాగా అలసిపోతున్నాను. అంత యాక్టివ్గా కూడా నేను లేను, బాగా డల్ అయిపోయాను. కానీ మనకు చెయ్యని తప్ పరిస్థితులు అలా వచ్చినాయి, కంపల్సరీగా చేసే తీరాలి. పరిస్థితులు అంటే అది మనీ మాత్రమే కాదు, కొన్ని సెంటిమెంట్స్ కూడా ఖచ్చితంగా చేసి తీరవలసిన పనులు అన్నమాట. అందుకని నేను రెండు చోట్ల అక్కడ ఇక్కడ ఏది మిస్ కాకుండా, నాకు శక్తి లేకపోయినా నేను చేస్తూనే ఉన్నాను. ఇక్కడ నా వర్క్ మిస్ కాకూడదు, నేను పనికి వెళ్ళే దగ్గర వాళ్ళని నొప్పించకుండా వాళ్ళకి ఇబ్బంది నా వల్ల కలగకుండా చూడాలి. కాబట్టి రెండు చోట్ల నేను పని చేస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే మా ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడున్న విశేషాలు మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. మాటల సందర్భంలో మా టమాటాలు మొత్తం వేగిపోయినాయండి. ఇంకాసేపు మగ్గనిచ్చి ఆరిన తర్వాత టమాటా చట్నీ చేసి కరెక్ట్గా నాలుగు గంటలకల్లా అక్కడ ఉంటే స్కూల్ బేరం మనకి మిస్ కాకుండా పిండి మొత్తం మనకి అయిపోతుంది. ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది కదా, మా వారు కూడా నాకు అసలే లేట్ అయింది కదా, ఉల్లిపాయలు కోసే దానిలో ఆయన హెల్ప్ చేశాడు. ఈ పని ఆయన చేస్తున్నాడు కాబట్టి మిగతా పనులన్నీ నేను త్వరగా చేసుకోగలిగాను. దీనికి తోడు ఇంకా పిండి కూడా వేయాలండి. మొత్తం పూర్తి చేసుకొని మరి నేను బేరానికి అయితే వెళ్ళొస్తానే. బాయ్.